కాదు సార్, మీరు ఎంతమంది మీ స్టాఫ్? మీరు
నాకు పోర్ట్ కన్జర్వేటర్స్ ఒక ఆరుగురు ఉంటారు సార్.
ఆరు మంది ఉంటారు. Okay, you have around twelve ships here?
ఆరుగురు plus Ships మీద ఎవరు ఉన్నారు సార్.
కాదు కాదు, ఎన్ని ఉన్నాయి షిప్స్ డాక్ అయ్యి?
ఇక్కడ ట్వెల్వ్ ఉన్నాయి సార్ యాంకర్.
ట్వెల్వ్ ఉన్నాయి. ఓకే, అసలు అబ్సల్యూట్లీ చెకింగ్ లేనప్పుడు ఎనీ వన్ can come కదా ఫ్రమ్ అదర్ కంట్రీస్ నుంచి.
లేదు సార్, అంటే వీళ్ళు రావాలన్నా షోర్కి they have to come through that only sir.
హలో,
ఎవరైనా సరే మా చెక్ పాయింట్ నుంచి మనం ఇప్పుడు ఎక్కడైతే వచ్చామో సార్ అక్కడి నుంచి సార్, బోట్ లేదని వెళ్ళాలి.
ఎక్కడి నుంచి రావాలి? ఆ, అసలు there- అలాగనే ప్రాపర్ సూపర్విజన్ లేని కాడికి ఎనీథింగ్ can happen కదా. ఈరోజు today it is rice, tomorrow it can be for national security threat కూడా ఉన్నట్టే కదా.
కోస్ట్ గార్డ్ కానీ మన security boat
Bunch of terrorist can come, R D X can be imported, lot of explosives can be imported, and we have O N G C ఉన్నాయి.
sea side
You know how dangerous uh, game this is? I mean, uh, it can unfold.
coast guard marine police కూడా they continuously monitor sir.
Now, what is the purpose of marine police? Purpose of marine police, మీరు అందరూ ఉంటే, is it state marine police?
Yes sir, state marine police and coast guard కలిపి జాయింట్ పెట్రోలింగ్ చేస్తూ ఉంటారు సార్. మొత్తం
Joint patrolling చేస్తే మరి మీకు ఇంత ఈజీగా ఎలా చేసేస్తున్నారు? డాక్ చేస్తున్నారు మొత్తం ఫుడ్ అంతా మన బ్యాగ్స్
పెట్రోలింగ్ వాటర్ వరకు.
షిప్లో ఏముందో చూడలేదు మీరు.
షిప్లోకి ఏం వెళ్తుందా అన్నది చెక్ చేస్తారు సార్. రైస్ వెళ్తుందా లేదా కస్టమ్స్ వాళ్ళు చెక్ చేస్తారు.
ఆ, ఆ, ఇదా కాదు, ఇప్పుడు ఇలా ఎవరైనా బయట నుంచి వచ్చేసి ఎవరైనా ఏదైనా చేసేయచ్చు కదా.
కస్టమ్స్
There is a possibility కదా. అంటే ఇది ఇది ఎలాంటి పోర్ట్ ఇది? ఎవ్వరు దీని మీద దృష్టి సారించని పోర్ట్ ఇది.
కార్గో కంప్లీట్ కస్టమ్స్.
కాదు, ఒక్కసారి ఇలా ఇలాంటి ఇలీగల్ స్టఫ్ చేసిన వాడికి ఈ రోజు రైస్ ఉంటుంది, రేపు పొద్దున వెపన్స్ ఉంటుంది, ఆ తర్వాత ఆర్డీఎక్స్, ఏదైనా పాసిబిలిటీ ఉంది కదా. Every possibility. I think this should center attention కావాలి దీని మీద. Home minister attention is needed. That's what I feel.